కాకినాడలోని బాలాజీ ఎక్స్పోర్ట్స్లో పేలుడు సంభవించింది. హైదరాబాద్ నుంచి వచ్చిన పార్సిల్ను అన్లోడ్ చేస్తుండగా పేలుడు జరిగింది. ఈ ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స కోసం వారిని జీజీహెచ్కు తరలించారు. పేలుడు జరిగిన ప్రాంతానికి వన్ టౌన్ పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం గురించి సమాచారం కామేశ్వరరావు గారు అందిస్తారు.
ఎస్ దుర్గా, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా కాకినాడ రూరల్లో ఈరోజు ఉదయం పేలుడు సంభవించిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అయితే మాత్రం పలువురు అయితే మాత్రం గాయాలయ్యాయి. పలువురు గాయాలైన వారిని అందరినీ కూడా గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్కి తరలించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే వన్ టౌన్ స్టేషన్ పరిధిలో అయితే మాత్రం ఈ పేలుడు సంభవించింది. ఈ నేపథ్యంలో వన్ టౌన్ పోలీసులు అలర్ట్ అయ్యి వెంటనే కూడా ఈ పేలుడు సంభవించిన ప్రాంతంలో అగ్నిమాపక దళాలను అయితే మాత్రం వెనువెంటనే రంగంలోకి దింపి అక్కడ మొత్తం కూడా ఆర్పే పరిస్థితి అయితే జరిగిందని చెప్పొచ్చు. మొత్తం ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులు ప్రస్తుతం 4 నుంచి 5 దాకా ఉన్నారు. వీరందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మాత్రం మొత్తం షిఫ్ట్ చేసి వారందరూ కూడా మెరుగైన వైద్యం అందించే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ పేలుడు ఏ విధంగా సంభవించింది అనడానికి గల కారణం ఏదైతే ఉందో దీనికి సంబంధించి అయితే మాత్రం కాకినాడ వార్పు రోడ్డు ప్రాంతంలో బాలాజీ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఆ ట్రాన్స్పోర్ట్కి హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చిన ఒక ఏదైతే ఉందో ఒక ట్రాన్స్పోర్ట్లో వచ్చిన ఒక ఆ పార్సిల్ నిమిత్తం కూడా అందులో ఏదో మందుగుడు సామాను సంబంధించిన పార్సిల్ ఒకటి రావడం జరిగింది. దానికి సంబంధించిన ఏదైతే ఉందో ఈ ఏదైతే దిగుమతి చేస్తున్న కళాశాలు దాన్ని దిగుమతి ఏదైతే లారీ నుంచి దిగుమతి చేస్తున్న సమయంలో అది ఒక్కసారిగా కింద పడడంతో అది బ్లాస్ట్ అయిన పరిస్థితి ఉంది. మొత్తం చూసుకుంటే కనుక స్థానికంగా కూడా ఈ పేలుడు సంబంధించి కలకలం రేపింది అని చెప్పొచ్చు. మొత్తం ఇది కూడా వార్పు రోడ్ ఏదైతే ఉందో కాకినాడ పోర్టు ఏరియా పోర్టుకు వెళ్తున్న దారిలో ఉంటుంది. ఇది మొత్తం ట్రాన్స్పోర్టు ఆఫీసెస్ అన్నీ కూడా ఇదే మార్గంలో ఉంటే మొత్తం కూడా గత ఎన్నడూ కూడా ఇటువంటి ఈ ప్రదేశంలో ఈ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వాటిలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇదే తొలిసారిగా జరిగిందని చెప్పి మొత్తం కూడా ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఇది బాలాజీ ట్రాన్స్పోర్ట్ హైదరాబాద్ నుంచి కాకినాడ నిత్యం కూడా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంటుంది. ఈ ట్రాన్స్పోర్ట్లో అనేక వస్తువులు అయితే మాత్రం గూడ్స్ అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంటాయి. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఏదైతే ఉందో దీనికి సంబంధించి మందుగుడు కెమికల్స్ అయితే మాత్రం ఇందులో ఈ ట్రాన్స్పోర్ట్లో పార్సల్ రూపాన్ని పంపించారు. దాన్ని పూర్తి స్థాయిగా అది ఏంటి అనే దాని మీద కూడా వారు దాని మీద లేబుల్ అనేది అంటించకుండా ఏదో పార్సిల్ అనే ఏదో బాక్సెస్ అని చెప్పేసి అట్ట బాక్సులు అని చెప్పి పార్సిల్ అని చెప్పి పార్సిల్ వేయడం జరిగింది. ఇది ఒక్కసారిగా దింపిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇది కింద పడడంతో హెవీ వెయిట్ కింద పడడంతో మొత్తం ఇందులో కెమికల్ ఉండడంతో ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దీనికి సంబంధించి గంధకం పాస్పరేట్ సంబంధించిన కెమికల్ ఏదో ఉన్నట్టయితే తెలుస్తుంది. మొత్తానికి పోలీసులు అయితే మాత్రం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సంఘటనా స్థలంలో అనంతరం కూడా మొత్తం అక్కడ ఉన్న ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా ఆడ పేలుడు సంబంధించిన నమూనాలన్నీ కూడా సేకరిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ఫోరెన్సిక్ బృందం కూడా రానుంది. దీనికి సంబంధించిన డాగ్ స్క్వాడ్ కూడా ఇప్పటికే పోలీసులు అయితే దింపారు. మొత్తం కూడా అక్కడ క్షుణ్ణంగా కూడా అసలు ఆ పార్సిల్ ఏమొచ్చింది, ఆ పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చింది, హైదరాబాద్లో ఎవరు ఈ పార్సిల్ బుక్ చేశారు, దానికి సంబంధించి ఎక్కడికి ఎవరికి ఇక్కడ డిస్పాచ్ డెలివరీ అవనున్నారు, మొత్తం కూడా పోలీసులు అయితే మొత్తం ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ట్రాన్స్పోర్ట్ సంబంధించిన బాలాజీ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన హైదరాబాద్ సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఇది బుక్ చేశారనే దాని మీద అయితే పూర్తి స్థాయిగా పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఇప్పటికే మొత్తం కూడా బాలాజీ ట్రాన్స్పోర్ట్ మొత్తం కూడా వన్ టౌన్ పోలీసులు పరిధిలో తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం కూడా వన్ టౌన్ పోలీసు సంబంధించిన సిఏ, ఎస్ఐ, దానికి సంబంధించిన కాకినాడ సంబంధించిన డిఎస్పీ కూడా రంగప్రవేశం చేశారు. ప్రస్తుతానికైతే మాత్రం బాలాజీ ట్రాన్స్పోర్ట్ సంబంధించిన నిన్న మధ్యాహ్నం అయితే ఇదైతే ఈ పార్సిల్ అయితే మాత్రం హైదరాబాద్లో అయితే మాత్రం దీన్ని బుక్ అయింది. దీనికి సంబంధించి ఈ రోజు కాకినాడలో దీనికి డెలివరీ ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో అసలు బుక్ చేసింది ఎవరు, దానికి సంబంధించి ఇక్కడ డెలివరీ తీసుకున్నది ఎవరు, ఈ నేపథ్యంలో అనేక కోణాల్లో పోలీసులు అయితే మాత్రం దర్యాప్తు మొదలుపెట్టారు.
Right
ఇప్పటికే ఈ జరిగిన సంఘటన గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు అయితే మాత్రం పార్సిల్ సంబంధించిన చోటు చేసుకోలేదని చెప్తూనే పార్సిల్ ఏదైతే ఉందో పార్సిల్ మొత్తం ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం చెప్తున్న పరిస్థితి. మొత్తం పోలీసులు అయితే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా కూడా దాని నమూనాలు స్వీకరించి డాగ్ స్క్వాడ్ నుంచి కూడా దీంట్లో ఎటువంటి కెమికల్ వచ్చింది అనే దాని మీద కూడా పూర్తి స్థాయి కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఈ క్షతగాత్రులందరూ కూడా ప్రస్తుతం మెరుగైన వైద్యం కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఏదైనా పోలీసులు సంఘటన స్థలంలో మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలన అయితే జరుగుతుంది.
right,
Durga.
okay, thank you Kameswararao.